నమస్కారం ప్రేక్షకులందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. నేను doctor Sumathi, Ad Life Basavatarakam Indo American cancer హాస్పిటల్లో భారతీయ వైద్య విధానాలతో రూపొందించిన సంస్థ యాడ్ లైఫ్లో ప్రకృతి వైద్యము యోగా విభాగానికి హెచ్ఓడిగా గత 20 సంవత్సరాలుగా ఇక్కడ చేస్తున్నాను. ఇక్కడ యాడ్ లైఫ్లో ముఖ్యంగా భారతీయ వైద్య విధానాలతో రూపొందించిన సిస్టమ్ అయిన న్యాచురోపతి, యోగా, ఆయుర్వేదము మరియు ఆధునిక వైద్య విధానాలతో ఉన్న జిమ్, ఏరోబిక్స్ లాంటి అన్ని సదుపాయాలతో కూర్చి అందరికీ అందుబాటులో ఒకే చోట అన్ని సదుపాయాలు ఉండాలి అనే ఉద్దేశంతో రూపొందించిన సంస్థ యాడ్ లైఫ్. దీనిలో ముఖ్యంగా యోగా మంచి ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా మనము ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని 2014లో ఐక్యరాజ్య సమితిలో మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు విశ్వశాంతికి యోగా సాధన చాలా అవసరము అనే ఉద్దేశంతో ప్రతిపాదించడం జరిగింది. 2014 డిసెంబర్లో 196 దేశాలు ఈ యోగా ప్రాక్టీస్ని, అంటే ఇంటర్నేషనల్ యోగా డే ప్రారంభించడానికి అందరూ ఏకగ్రీవంగా ఒప్పుకోవడం జరిగింది. అందుకని ఫస్ట్ 2015లో ఫస్ట్ ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగాని జూన్ 21 అంటే ఎక్కువ డే లైట్ ఉన్నది, సూర్య కిరణాలు ఎక్కువగా ఉన్న రోజు జూన్ 21 కాబట్టి దాన్ని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ సంవత్సరం 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాము. యోగా యొక్క ముఖ్య ప్రాముఖ్యత ఏంటి అంటే పురాతన కాలం నుంచి, అంటే 5000 సంవత్సరాల ముందు నుంచి కూడా మన భారతీయ వైద్య విధానాల్లో ముఖ్యంగా యోగా మంచి ప్రాచుర్యంలో ఉంది. విదేశాల్లోనూ అన్ని దేశాల్లో కూడా యోగాని చాలా ప్రాముఖ్యంగా అందరూ పాటించడం జరుగుతుంది. వీటి వలన, యోగా వలన మన శారీర సౌష్ఠవాన్ని, మానసిక ప్రశాంతతని చేకూర్చడానికి బాగా ఉపయోగపడుతుంది. యోగా అంటే యుజ్ అనే సంస్కృత్ పదం నుంచి దీన్ని ఉద్భవించింది. అంటే కలయిక లేక ఏకం చేయటం, అంటే మన మనసుని శరీరాన్ని ఏకం చేసినట్లయితే పూర్తిగా మనం ప్రశాంతంగా ఏ ఒత్తిళ్ళు లేకుండా ప్రశాంతంగా ఉండొచ్చు. సో దీని యోగా యొక్క ముఖ్య ఉద్దేశము మానసిక ప్రశాంతత, శారీరకంగా కూడా ఆరోగ్యంగా ఉండటము అనేది మన యోగా యొక్క ప్రత్యేకత. అందులో ముఖ్యంగా అష్టాంగ యోగాలు అంటే మన పతాంజలి మహర్షి గారు, అంటే ఆధునిక యోగా గురువు పతాంజలి మహర్షి గారు ఏర్పరిచిన పతాంజలి యోగ సూత్రాల్లో ముఖ్యమైనది అష్టాంగ యోగం. అష్టాంగ యోగము అంటే దానిలో యమ నియమాలు, ఆసనాలు, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యాన, సమాధి. సో యమ నియమాలు అంటే నైతిక విలువలు, సెల్ఫ్ ప్రిన్సిపల్స్, ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనవి. సో ఇవి పాటించినట్లయితే పూర్తిగా మంచి యోగ సాధనతో పూర్తిగా ఆరోగ్యంగా ఉండొచ్చు. యోగా వలన అనేక వివిధ రోగాలని అంటే వ్యాధుల నుంచి కూడా మనం చాలా ఉపశమనం పొందటానికి యోగ సాధన బాగా ఉపయోగపడుతుంది. వీటిలో రెగ్యులర్ ప్రాక్టీస్ ఆసనాలు, ప్రాణాయామము ముఖ్యంగా చేసినట్లయితే శారీరకంగాను శారీర సౌష్ఠవాన్ని పెంచుకోవచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు. పైగా చర్మ సౌందర్యము, ఆరోగ్యము అంతా కూడా బాగుంటుంది. అదే కాకుండా మానసిక ఒత్తిడి, ప్రశాంతత చేకూర్చడానికి యోగా చాలా ఉపయోగపడుతుంది. సో ప్రతి వాళ్ళు కూడా June 21 at least ఇప్పటి వరకు మీరు యోగ సాధన చేయనట్లయితే జూన్ 21 మొదలుపెట్టి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రతి వాళ్ళు కూడా యోగా చేయటం, మీ జీవితంలో ఒక భాగంగా యోగాని పాటించడం చాలా ముఖ్యం. So let us start yoga on June 21 for a happy and healthy life.